Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి మా నాగిరెడ్డిపేటలో అంగన్వాడీ సెంటర్లో సెకండ్ డేట్ కాబట్టి అందరికీ హైటు, వెయిటు, జబ్బ చుట్టుకొలత అవన్నీ చెక్ చేశాము. అదేవిధంగా ఆగస్టు ఫస్ట్ నుంచి వన్ వీక్ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుగుతుంటాయి. ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఈ యొక్క ప్రోగ్రాం అనేది నిర్వహించుకుంటాము. ఇందులో భాగంగా నేను ఈరోజు ఈ ప్రోగ్రాంను నిర్వహించాను. అయితే మన స్కూల్కి వచ్చే తల్లులు, బాలింతలు, గర్భవతులు, స్కూల్ పిల్లలు, బాలామృతం తీసుకోవడానికి వస్తారు పిల్లలు, వాళ్ళందరికీ మీటింగ్ ఉందని చెప్పేసి ఒక వన్ డే ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అయితే వాళ్ళు వచ్చేసారు. టెన్ టెన్ థర్టీ వరకల్లా వాళ్ళందరూ వచ్చేసారు. వాళ్ళందరినీ ఫస్ట్ కూర్చోబెట్టుకొని ఫస్ట్ అందరి పిల్లలకు హైటు, వెయిటు తీశాను. తర్వాత ఆశా వర్కరు, ఏఎన్ఎం అందరినీ ఇన్వైట్ చేయటం వల్ల వాళ్ళు కూడా వచ్చారు. అయితే తల్లిపాల వలన మనకేంటి, ఏం లాభాలు అనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. మా ఎన్ ఏఎన్ఎం గారు, నేను, ఆశా వర్కరు తల్లులందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాము. ప్రతి గర్భవతి కూడా గర్భవతి కాగానే చాలా మంచి ఫుడ్, విటామిన్స్, మినరల్స్ అన్నీ ఉన్న ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి చెప్పాము. తర్వాత మా స్కూల్కి కొత్తగా త్రీ ఫోర్ ఫోర్ మెంబర్స్ పిల్లలు వస్తున్నారు కాబట్టి అక్షరాభ్యాసం ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి అందరి పిల్లల కోసం కొత్త స్లేట్స్ తెప్పించాను. ఆ స్లేట్స్ అన్నీ వాళ్ళ తల్లులకు అందరికీ ఇచ్చి తర్వాత చాక్ పీస్ ఆ విధంగా ఇచ్చేసి పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేయించాము. అక్షరాభ్యాసం చేయించడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తల్లులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మా స్కూల్కి వస్తున్నారు కాబట్టి ఒకసారి వాళ్ళకు కూడా అక్షరాభ్యాసం చేయిస్తే అంతా బాగా జరుగుతుందని చెప్పేసి చేయించాము. ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే తల్లిపాల వారోత్సవాలు. ప్రతి తల్లి కూడా మంచి ఐరన్ కానీ, విటామిన్స్, మినరల్స్ అన్నీ కలిసి ఉన్న ఫుడ్డు దేంట్లో లభిస్తుంది అనేసి వాళ్ళకందరికీ వివరించాము. ఎక్కువ శాతం ఆకుకూరల్లో, కాయగూరల్లో ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి బీట్రూటు, క్యారెటు ఇవన్నీ ఖచ్చితంగా తినాలని చెప్పి తల్లులకు మేము హెచ్చరించాము. డెలివరీ అయిన తర్వాత ఒక గంటలోపు ఖచ్చితంగా ముర్రుపాలు పిల్లలకు ఖచ్చితంగా పట్టించాలి. ఎన్నో వ్యాధి నిరోధక టీపా టీకాలను ఇప్పిస్తాం కదా, వాటన్నిటికంటే గంటలోపు వచ్చే ముర్రుపాలు చాలా ముఖ్యం. మీ తల్లుల చేత ఖచ్చితంగా వాటిని మీ బిడ్డలకు ఇప్పించాలని చెప్పేసి వారందరికీ వివరించడం జరిగింది. Thanks for watching.